Nellore నగరంలోని ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్ నందు న్యాయవాది కాకు మురళి రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ప్రజాపోరాటాలు, ప్రశ్నించే గొంతులే అవినీతి అక్రమాలను ఆపగలవని సామాజిక కార్యకర్త న్యాయవాది కాకు మురళి రెడ్డి అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఫోర్జరీ స్కామ్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. కేవలం కేసు రిజిస్టర్ చేయడంతో విచారణ పూర్తి అయినట్టు కాదని, ఈ అవినీతి కుంభకోణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని చట్టం ముందు దోషులుగా నిలబెట్టే వరకు తమ పోరాటం కొనసాగుతుందని ఆయన తెలిపారు. కేవలం ఉద్యోగులను మాత్రమే బాధ్యులుగా చేయకుండా, ఈ స్కామ్లో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వైసీపీ కార్పొరేటర్లు మరియు ముఖ్య నేతల పాత్ర ఏంటో తేల్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఆధారాలను తారుమారు చేయకముందే దోషులుగా ఉన్నవారిని అరెస్ట్ చేసి విచారణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ అవినీతి కుంభకోణంపై విజిలెన్సు విచారణ సైతం జరగాలని డిమాండ్ చేశారు. ఈ పోరాటంలో తనకి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియచేస్తున్నానని ఆయన అన్నారు.
చేయాలని చెప్పి నిన్న మనం మీడియా సమావేశం ఏర్పాటు చేసి అధికారులని, ప్రభుత్వ పెద్దలందరినీ కూడా కోరడం జరిగింది. అయితే నిన్న 19/7/2024న మన పోరాట ఫలితంగా ఈరోజు ఎఫ్ఐఆర్ని దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ముందుగా ఈ విషయం పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజా పోరాటాలు, ప్రశ్నించే గొంతులే అవినీతిని, అక్రమాలని ఆపగలవు. అవి ఎప్పుడైతే మూగబోతాయో అక్రమార్కులు యథేచ్ఛగా వారి యొక్క కార్యకలాపాలని నిర్వర్తిస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ఈరోజు ప్రజాధనాన్ని బకాసురులాగా తినేస్తున్నటువంటి అక్రమార్కులకి గుండెల్లో దడ పుట్టించే విధంగా ఈ విచారణ కొనసాగాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా పోరాట ఫలితంగా ఈరోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాం. అయితే ఈ యొక్క ఎఫ్ఐఆర్లో ఏదైతే దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీలు ఇప్పటి వరకు ఇంకా అందుబాటులోకి రాలేదు. వచ్చినటువంటి సమాచారం మేరకు క్రైమ్ నెంబర్ 107/2024, FIR number 107/2024గా ఈ యొక్క కేసుని వారు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో under section 120B, 420, 467, 468, 471, 34 ఐపీసీగా ఈ యొక్క సెక్షన్ని నమోదు చేయడం జరిగింది. ఈ యొక్క సెక్షన్ని ఇండియన్ పీనల్ కోడ్ ద్వారా లేదా బిఎన్ఎస్ ద్వారా ఏదైతే చేసినటువంటి వారిపైన ఈ సెక్షన్ ద్వారా కేసు నమోదు చేయడం జరుగుతుంది. కీలకంగా వ్యవహరిస్తూ జయవర్ధన్తో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి కీలకమైనటువంటి నేత, వారికి సహకరిస్తున్నటువంటి ఒక సహకార సంస్థలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి మరొక వైసీపీ నేత హస్తం దీంట్లో ఉందన్నటువంటి అనుమానాలు మాకు.
మరి ఆ దిశ బదిలీలు జరిగిన తర్వాత వచ్చినటువంటి అధికారులు కూడా దీన్ని అదే స్థాయిలో ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. దీని వెనకాల కేవలం ఒక ఇద్దరు ముగ్గురు ఉద్యోగులు ఇంత ధైర్యంగా ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతారా? అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు అండదండలు లేకుండా ఈ యొక్క కుంభకోణాలకు మీరు తెర తీయగలుగుతారా అన్నటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఎక్కడా లేనటువంటి విధంగా ఐఏఎస్ల సంతకాలే ఫోర్జరీకి గురైతే మరి ఇంకా దేనికైనా పాల్పడరా, ఇంక ఏదైనా సాధ్యమే కదా. ఎవరికి వారే సంతకాలు పెట్టుకొని ఉద్యోగ నియామకాలు జరపచ్చు, ఎవరికి వారే సంతకాలు పెట్టుకోవచ్చు, ఫైళ్ళన్నీ మూవ్ చేయొచ్చు, కాంట్రాక్టర్లు టెండర్లు కేటాయించవచ్చు. ఒక ప్రభుత్వ ఉద్యోగి సంతకం అంటే ఎంత విలువైనదో, ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలుసు. అటువంటి ప్రభుత్వంలో అత్యున్నతమైనటువంటి ఇండియన్స్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ద్వారా క్వాలిఫై అయినటువంటి ఒక ఐఏఎస్ అధికారుల సంతకం ఫోర్జరీ చేయడం, అదిగాక ఇద్దరు ఐఏఎస్ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేయడం అనేది చాలా చాలా పెద్దమైనటువంటి నేరంగా ఒక కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లోనే కాదు, నా వద్దకు వచ్చినటువంటి మరికొన్ని ఫిర్యాదులు పరిశీలిస్తే కార్పొరేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవకతవకలు అవినీతి జరిగినట్టుగా మా దృష్టికి వస్తా ఉంది. ఈ యొక్క కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అవినీతి మొత్తాన్ని ప్రక్షాళన చేసే విధంగా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎఫ్ఐఆర్ అయితే చేసినటువంటి పోలీస్ శాఖకి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా మీకు ధన్యవాదాలు చెప్పే రోజు రావాలంటే పారదర్శకంగా విచారణ జరపాలా. ఎవరైతే దోషులుగా ఎఫ్ఐఆర్ లో పేర్లు నమోదు చేశారో వారిని వెంటనే అదుపులోకి తీసుకొని విచారణ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలు, ఈరోజు అధికారులు, ఈరోజు రాజకీయ నాయకులు, గతం ప్రభుత్వ నాయకులు అందరూ కూడా భాగస్వాములైనటువంటి ఈ యొక్క స్కామ్ లో వారు దేనికైనా సిద్ధపడి ఆధారాలను తారుమారు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటిని గోల్మాల్ చేసి ఎవరినైనా ప్రలోభ పెట్టి, బెదిరించి, భయపెట్టి చేసేదానికి కూడా వెనకాడినటువంటి వ్యక్తులు కాబట్టి ఈరోజు వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్ అడిగి కోర్టు ద్వారా తీసుకొని కస్టడీలో ఉంచి ఉపయోగం చేసే విధంగా, చట్టాలను విరుద్ధంగా, చట్టాలను ఉల్లంఘించేటువంటి విధంగా మీ స్వలాభాల కోసం అమాయకుల్ని ఇబ్బంది పెట్టిన, ట్యాక్సుల రూపంలో ఈరోజు ఇబ్బందులకు గురి చేసిన ఈరోజు ఎవరిని కూడా చూస్తూ ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదు. ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరికి చట్ట విరుద్ధంగా ఏ వ్యవహారం జరిగినా కూడా మా వద్దకు రండి, మీకు మేము న్యాయం చేసే విధంగా పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కార్పొరేషన్ ప్రక్షాళన ధ్యేయంగా ఈ రోజు నుంచి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వెంటనే ఎవరైతే దోషులున్నారో వారిని అదుపులోకి తీసుకోవాలా. వారి వెనకాల ఉన్నటువంటి ఆ 7 మంది కార్పొరేటర్ల భాగోతమేందో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీ ముఖ్య నేతలు సహకరించినటువంటి ఇద్దరు ముఖ్య నేతల యొక్క పాత్ర ఏమిటో కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. విజిలెన్స్ ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ప్రజా విజయం కాబట్టి ఈ విజయంలో, ఈ పోరాటంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై హింద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.